హలో ఫ్రెండ్స్, మరొక వీడియోకి స్వాగతం సుస్వాగతం. చైనాలోకి అయితే వచ్చేసామన్నమాట. ఫైనల్ ఇక్కడ నుంచి మన క్యాబ్ క్యాబ్లో తీసుకోవడానికి మా కంపెనీ నుంచి ఒక పర్సన్ అయితే వచ్చేసారు. చూశారు కదా, ఇదంతా కూడా నింగ్బో అనమాట. నింగ్బో ఎయిర్పోర్ట్లో అయితే మనం ఉన్నాం అనమాట. ఇప్పుడు మనం కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళేసి కారులోంచి మీకు రోడ్లు ఎలా ఉన్నాయి, వ్యూ ఎలా ఉంది, మొత్తం సిటీలు ఎలా ఉన్నాయి మొత్తం కూడా మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం అయితే ఆ కార్ పార్కింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పటికి ఇంకా కొంచెం దూరం నడవాలి. లిఫ్ట్లోకి వెళ్ళి మళ్ళీ కిందికి దిగి మళ్ళీ పైకి వెళ్ళి అలా ఉంటాయి స్టెప్పులు. అన్నీ స్టెప్పులన్నీ అయిపోయిన తర్వాత మనం అయితే ఈ కార్ పార్కింగ్ ఏరియాకి అయితే వస్తాం అనమాట. ఆ కార్ పార్కింగ్ ఏరియాకి వచ్చిన తర్వాత ఆ కార్ తీసుకొని వచ్చి మన కార్ ఎక్కి జమ్మున వెళ్ళిపోవడం. మనకి తెలిసిందే కదా, మనకి కార్లో రైట్ సైడ్ ఉంటే వీళ్ళకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది డ్రైవింగ్ సీటు. చూపిస్తాను చూడండి, మా కంపెనీ కారు ఉంది కదా, మీకు చూపిస్తా ఇందులో. ఇదే మా కంపెనీ కారు అనమాట. గోవాలుగా వీళ్ళకి గో ఇది మా కంపెనీ కారు. మనకి రైట్ సైడ్లో ఉంటుంది, వాళ్ళకేమో డ్రైవింగ్ సీట్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. చూశారు కదా, ఇగో అవుట్ మనకి ఇటు సైడ్ ఉంటుంది అనమాట, వీళ్ళకి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. వీళ్ళకన్నీ కూడా అంటే ఇక్కడ వెహికల్ అంతా కూడా డిఫరెంట్గా ఉంటాయి. ఆ ట్రాఫిక్ మందానిలాగే ఉంటుంది, కాకపోతే వేరే వేరే అనమాట. అంటే ఆపోజిట్ ఉంటుంది అనమాట. మనం రైట్లో లెఫ్ట్లో వెళ్తుంటే రైట్లో వస్తుంటారు, రైట్లో వెళ్తుంటే లెఫ్ట్లో వెళ్తుంటారు. వీళ్ళ రూలు వీళ్ళది, మన రూలు మనది. సో మనమైతే కార్లో ఎక్కేసి ఇంకా సిటీ బయటకి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ ఫాస్ట్ ట్యాగ్ అసలు ఎంత ఫాస్ట్గా పనిచేస్తాయి అనేది మీకు ఒక ఎగ్జాంపుల్లో మీకు మరి కొద్దిసేపట్లో మీకు చూపిస్తాను అనమాట. చూడండి, ఇప్పుడు ఇది ఇవి టోల్ గేట్లు అనమాట. నింగ్బో నుంచి, నింగ్బో ఎయిర్పోర్ట్ నుంచి ఇప్పుడు మనం సిక్సీకి వెళ్ళాలి. సెక్సీ కాదు బాయ్, సిక్సీ సిక్సీ సిటీకి వెళ్ళాలన్నమాట. ఆ సిక్సీ సిటీలో మనది గోకే రోడ్డు, గోక్కుంటూ ఉండాలన్నమాట ఎప్పుడు. గోకే రోడ్డు ఫోర్ వన్ నైన్ అది గోకే రోడ్లో. సో ఇక అలా జర్నీ ఒక గంట పడుతుంది అనమాట. ఆ గంటలో మీకు మంచి మంచి మూవ్స్, మంచి మంచి లొకేషన్స్ అవి మీకు చూపిస్తాను. వీళ్ళ దగ్గర గ్రీనరీ కూడా ఎక్కువే ఉంటుంది. హైవేలు మాత్రం అసలు మామూలు బేభత్సం అనమాట. అసలు రోడ్డు మాత్రం అబ్బో అమోఘం. వీళ్ళ దగ్గర ఒక సైడు వన్ ట్వంటీ, ఒక సైడ్ హండ్రెడ్, ఇంకో సైడు ఎయిటీ అనమాట స్పీడు. అంటే ఆ లైన్లో వెళ్తే అంత స్పీడ్లో వెళ్ళాలన్నమాట. మూడు లైన్లు ఉంటాయి. ఆ మూడు లైన్లో ఒకటి వన్ ట్వంటీ, ఒకటి హండ్రెడ్, ఒకటి ఎయిటీ. అంటే ఎయిటీ లోపు ఎంతైనా పోవచ్చు. అవటి అన్నమాట స్పీడ్ అనమాట. అలా సమ్మని వెళ్ళిపోవచ్చు స్పీడ్ పోయేవాళ్ళు, అలా ఉంటుంది. మన దగ్గర హైయెస్ట్ హండ్రెడ్ కదా, ఎంతో కామెంట్ చేయండి కింద హైవే మీద.
నేషనల్ హైవే మీద ఎంత హైయెస్ట్ స్పీడ్ పోవచ్చు అనేది. మనకి టన్నెల్స్ అన్నీ కూడా వస్తాయి అన్నమాట. చాలా టన్నెల్స్ వస్తాయి, మనం మారాలి. ఆ టన్నెల్స్లో ఇది ఒక టన్నెల్. మనకి రోడ్డు పేర్లు గీటు పేర్లు ఏం తెలియదు కదా, అందుకే మీకు కూడా చెప్పట్లేదు. అది చదవాలన్నా కూడా కష్టం, మనకి చైనీస్ రాదు కాబట్టి. మే మోస్ట్లీ చైనీస్ లాంగ్వేజ్లోనే ఉంటుందన్నమాట. అక్కడక్కడ వాటికి మాత్రం కొన్ని ఇంగ్లీష్ నేమ్స్తో కూడా కనిపిస్తాయి. మ్యాక్సిమం హైవే మీద ఎక్కడైనా సరే తక్కువ ఇంగ్లీష్ నేమ్స్ నేను అబ్జర్వ్ చేసినంత వరకు అయితే. నేను వచ్చిన సిటీకి మరి ఇంకెటైనా ఉంటాయేమో తెలియదు, కానీ ప్రజెంట్ నేను వెళ్ళేది సిక్స్ సిటీ కాబట్టి అక్కడికి వెళ్తుంటే ఈ ఇంగ్లీష్ నేమ్స్ తక్కువ ఉంటాయి అన్నమాట, రేరు. ఇదిగో బోర్డు చూశారు కదా, ఇదిగో ఏడో బోర్డు ఉంది, ఆడ బోర్డు ఉంది చూశారు కదా, మొత్తం చైనీస్లోనే ఉంది. మీకు కనిపెడితే కనపడకపోతే వీడియో స్టాప్ చేసి చూడండి, మీకు ఖచ్చితంగా అక్కడ కనిపిస్తుంది ఎటు వెళ్ళాలి ఏందనేది. మనం వాళ్ళ హైవేలో స్కానర్ తీసి చూసి ట్రాన్స్లేషన్ చేసుకునేదాకా వెనకోడు ఆగడు కదా, జమ్మని గుద్దేసి పడతాడు అనమాట. సో అది అలాగా జాగ్రత్తగా తోవాలి. మేము వచ్చే దారిలో మొత్తం కూడా ఫోర్ టన్నెల్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఆ ఫోర్ టన్నెల్స్ కూడా మళ్ళీ ఎమటెమ్మటనే ఎమటెమ్మటనే వస్తుంటాయి. ఎక్కడ కొండ ఉంటే అక్కడ బొక్క పెట్టేసి ఫ్లైఓవర్ వేసేసారు. ఇది మాత్రం అసలు మామూలు మెచ్చుకోవచ్చు మెచ్చుకోవాల్సిన విషయం కాదు తెలుసా, అవునా కదా? ఎక్కడ ఒకవేళ జర్నీ ఎక్కడ తగ్గాలో అక్కడ ఆల్మోస్ట్ తగ్గిద్ది అనమాట. ఎమ్మటెమ్మటనే టన్నెల్కి బొక్కలు పెట్టేసి జమ్మని లాగేస్తారు. ఇక లాగేసే పని మీదే ఉంటారు. కొత్తగా ఇన్నోవేషన్ చేసే వాళ్ళని, కొత్త కొత్త ఐడియాలు ఇచ్చే వాళ్ళని గవర్నమెంట్ మంచి ప్రోత్సహిస్తుంది అసలు. ఇక్కడంతా ప్రైవేటైజే ప్రైవేటీకరణే, కానీ కంట్రోల్ మొత్తం గవర్నమెంట్ చేతుల్లోనే ఉంటుంది. ఇది కావాలి. నువ్వు ప్రైవేటీకరణ ఎంత చేసుకున్నా కానీ ఆ పైన పట్టు ఏదైతే ఉందో అది గవర్నమెంట్ చేతిలో ఉంటే వాళ్ళు సచ్చినట్టు వాళ్ళ గవర్నమెంట్ చేతుల్లో ఉంటారనమాట. ఎక్స్ట్రాకాలు ఎకశకాలు అయితే దోలు తీర్చేస్తారు. అందుకే వీళ్ళు ఇంత డెవలప్ అయింది. వీళ్ళ దగ్గర మాత్రం అన్నీ గవర్నమెంటే కాదు, అన్నీ ప్రైవేటైజేషనే. కాకపోతే వాళ్ళ గవర్నమెంట్ మీద పట్టు ఉంటుంది కాబట్టి ఆ గవర్నమెంట్ ఏదైతే రూల్ పెట్టదో ఆ రూల్ అన్నీ కూడా వీళ్ళు పాటిస్తారు. అందులో మాత్రం అస్సలు తిరుగులేదు. అందుకే వీళ్ళ దగ్గర ప్రోడక్ట్ కూడా తక్కువ రేట్లో వస్తుంది, కానీ క్వాలిటీగా వస్తుంది. అది మనకి వీళ్ళకి డిఫరెన్స్. మన దగ్గర ఏదైనా కొత్త ఇన్నోవేషన్ తీసుకొస్తే వాడిని ఎలా ఖతం చేయాలనే చూస్తారు మ్యాక్సిమం. చాలా సిచ్యువేషన్స్ జరిగినాయి కూడా. ఇప్పుడు మళ్ళీ దాని గురించి ఎందుకులేండి, ఇప్పుడు మనం వచ్చింది ఆ లొకేషన్స్ అవి చూపించడానికి కాబట్టి. ఇదేదో కంట్రీ దేశాలు దాటిపోతుంది వ్యవహారం. అది చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించింది అంటే వ్యూస్ అవన్నీ కూడా, అంటే వ్యూ పాయింట్ అంటారు కదా, అలా వ్యూ అలా చూస్తుండిపోవడమే కారులో కూర్చుంటే.
ఆ రోడ్లు కూడా ఒకవేళ పాడై పాడవని కాదు, పాడైనా ఎమ్మటనే విత్ ఇన్ వన్ వీక్లో అది మొత్తం కూడా క్లియర్ చేసేస్తారనమాట. అంత ఫాస్ట్గా ఉంటుంది. సూపర్ ఫాస్ట్ కాదు, బుల్లెట్ ఫాస్టే అంతా. అందుకే వాళ్ళు అంత అభివృద్ధి చెందుతున్నారు, తప్పులేదు. గవర్నమెంట్ ఏది పాటిస్తే అది వచ్చినట్టు పాటించాల్సిందే వాళ్ళు. అందులో మాత్రం పొరపాటును కూడా డోకా లేదు. మనమైతే ఇంకా మరికొన్ని క్షణ నిమిషాల్లో మనమైతే మనం కంపెనీకి అయితే చేరుకుంటాము. అప్పటి వరకు మీకు చూపిస్తానే ఉంటా, మధ్య మధ్యలో టన్నెల్స్ ఏదొచ్చినా చూపిస్తా, మీకు మంచి మంచి లొకేషన్స్ అన్నీ చూపిస్తా. వీడియోకి ఇప్పటివరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు, కామెంట్ కూడా చేయట్లేదు. జస్ట్ ఒక కామెంట్ బాగుందా బాగలేదా, మీ బాగలేకపోతే బాగలేదనే పెట్టండి, నేనేం ఇంప్రూవ్ చేసుకోవాలో అది చేసుకుంటాను. కానీ ఏదో ఒకటి చేయండి చూసి. సో దాని ద్వారా నేను ఎలా మారాలి, ఇంకా ఎడిటింగ్లో ఇంకేమేమి చేయాలి, లేదా వాయిస్ ఓవర్లో చేంజెస్ చేయాలా అనేది మొత్తం కూడా నేనైతే మార్చుతాను. ఇంకా చైనా కొత్త కొత్త వీడియోలన్నీ కూడా వస్తాయి. ఇంతటితో మన ఇంటర్నేషనల్ ట్రిప్ అనేది కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి మొత్తం కూడా చైనాలో ఫుడ్ ఫుడ్ వ్లాగ్స్, ఏమేమి తింటున్నాం, ఏ ఊర్లో వెళ్తున్నాం, వెళ్తే అలా వాళ్ళ వాళ్ళ లివింగ్ ఎక్స్పెన్సెస్ ఎంత ఉంటుంది, ఆ ఫుడ్ కాస్ట్లు ఎలా ఉంటాయి, మన పుచ్చకాయలు గిచ్చకాయలు కూరగాయల రేట్లు ఎలా ఉంటాయి అనేది మొత్తం కూడా మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. సో ఇక్కడ నుంచి ఇంకా ఇంకొచ్చే వీడియోలన్నీ ఒక రేంజ్ అనమాట. ఒక్కొక్కటి మామూలు రేంజ్ కాదు, మామూలుగా ఉండదు మనతోటి. నా అన్వేషణ అన్న మన ఇన్స్పిరేషన్ అనమాట. అటో ఇటో చైనా ఖండాలు దాటి మన ఇండియా దాటి చైనాకు వచ్చేసాం యూట్యూబ్ ఛానల్తో. సిక్స్ మంత్స్ అయితే ఈ కంట్రీలో ఉంటానన్నమాట. ఆరు నెలలు మాత్రమే ఉంటా, ఆల్మోస్ట్ ఫిబ్రవరి దాకా ఉంటా ఫ్రెండ్స్. మీకు మధ్య మధ్యలో అసలు ఫ్లాట్లు చూసారు, అసలు మన దా ఆ ఫ్లాట్ల మధ్యలో మనం పోతున్నట్టే ఉంది. మధ్యలోనే పోతున్నాం మనం, పోతున్నట్టు ఉండడం కాదు, నిజంగానే పోతున్నాం. ఎన్ని అపార్ట్మెంట్లో, ఎంత పెద్ద పెద్ద బిల్డింగ్లు అసలు, వామ్మో బేబస్తం అసలు. అది చూస్తుంటేనే మామూలుగా లేదు. అలాంటిది రియల్గా ఆ ఫ్లైట్లో ఒక ఫ్లాట్ కొనుక్కొని ఉంటే మాత్రం నిజంగా సూపర్ కదా. వీళ్ళ దగ్గర కార్లు ఉంటాయి ఫ్రెండ్స్ అసలు, అబ్బా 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 ప్రతి ఒళ్ళు కారే. కారు లేని వాళ్ళు తక్కువ మంది ఉంటారనమాట. కారు ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఎక్కువ. కంపెనీకి వచ్చేవాళ్ళు కూడా చాలామంది కార్లు వేసుకొని వస్తారు. వాళ్ళకి ఈఎంఐ అనేది తక్కువ ఉంటుంది అనమాట.
సో వడ్డీ రేటు అందుకోసం అని చెప్పేసి చాలా చాలా మంది కొనుక్కుంటారు. అలాగే హోమ్ లోన్ కానీ అలా అన్నీ కూడా తక్కువకి ఇస్తారు. ఫ్లైఓవర్స్ చూడండి, ఇదైతే నాకైతే అనకాపల్లి రింగ్ రోడ్డు ఉన్నట్టుంది. అనకాపల్లి ఫ్లైఓవర్ తిరుగుతూనే ఉన్నాడు, తిరుగుతూనే ఉంటాం. ఆడ ఆడాడే తిరుగుతున్నట్టు ఉంటుంది. ఇది కూడా అంతే, ఇందాక నుంచి అక్కడక్కడే తిరుగుతున్నాం, చివరికి ఎగ్జిట్ పాయింట్ దగ్గర ఎతికేదాకా. ఇగో ఆడాడే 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 తిరుగుతున్నాం ఎంతసేపు అయినా కానీ. కింద ఫ్లైఓవరు, పైన ఫ్లైఓవరు, ఆ పైన మళ్ళీ ఫ్లైఓవరు. ఆ ఫ్లైఓవర్ నుంచి మనం ఇంకా సిక్స్ సిటీకి దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా ఆ ఫ్లైఓవర్ దిగేసి ఇప్పుడు సిటీ రోడ్స్ కట్లోకి వచ్చేసాం. ఆ సిటీ రోడ్స్ కట్లోంచి ఇంకా మళ్ళీ సిగ్నల్ పాయింట్లు జంప్ చేయరాడా, దోల తీరిపోయిద్ది. కానీ ఒక్క పోలీస్ కనపడలా. ఇన్ని వందలకి వంద కిలోమీటర్లు ఆల్మోస్ట్ వచ్చా కదా, ఒక్క పోలీస్ హైవే మీద కానీ నెక్స్ట్ ఈ రోడ్ల మీద కానీ ఒక్కళ్ళు కనపడలా. మొత్తం కూడా కచక్ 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 సీసీ కెమెరాలు, ఆ ఫోటోలే. సిగ్నల్ ప్రతి సిగ్నల్ పాయింట్ దగ్గర అది ఉంటుంది. అన్నీ కూడా క్యాపిటలైజేషన్ చేస్తుంది అనమాట, క్యాప్చర్ అలా మొత్తం ఏ టు జెడ్ కదా. బాగుంది. పోలీసులు పోలీస్ స్టేషన్లు ఉంటాయి, అది ఆడ ఉంటుంది ఎత్తుక్కోవాలన్నమాట. అది కూడా చూపిస్తా, ఎతుకుతా నేను. సిటీకి వచ్చాం కదా, మరి ఆరు నెలలు టైం ఉంటుంది. ఇగో ఏదో మేము లాస్ట్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు ఇది అసలు ఇక్కడ లేదు ఈ మాలు. ఈ సిక్స్ ఇయర్స్లో అసలు ఎంత రోడ్లు కానీ ఎంత బిల్డింగ్లు కానీ అసలు ఏం మారినాయి అంటే అబ్బబ్బబ్బా నా సామిరంగా అసలు మామూలుగా మారలేదు, బేభత్సం అనమాట. ఇక్కడ బస్సులో ఎక్కినా కానీ చాలా ఒక్క ఆర్ఎంబి అంటే పది రూపాయలు వేస్తే బస్సు స్టార్టింగ్ పాయింట్ నుంచి చివరి పాయింట్ వరకు వెళ్ళిపోవచ్చు. అలాగే నెక్స్ట్ ఒక స్టాప్ అయినా సరే అదే అదే ఛార్జ్, లాస్ట్ స్టాప్ అయినా అదే ఛార్జ్ అనమాట. సో మన మన కంపెనీ రోడ్డుకి అయితే వచ్చేసాం. ఇదే మా కంపెనీ రోడ్డు, అదిగో జియాన్షిన్ మా కంపెనీ పేరు, నింగ్బో జాన్సన్ ఇది మా కంపెనీ పేరు అనమాట. మేము ఇంకా మ్యానుఫ్యాక్చర్ చేసేది ఎంఆర్ఐ మ్యానుఫ్యాక్చరింగ్. సో ఇక్కడ ట్రైనింగ్కి అయితే వచ్చాను అనమాట. సిక్స్ మంత్స్ అయితే ఉంటాను. ఇలా మొత్తం కూడా వీడియోలన్నీ కూడా మీకు చేసి చూపిస్తాను, జాగ్రత్తగా ఉంటాను. ఇలా ఫుడ్ మొత్తం కూడా ఏ టు జెడ్ అనేది మీకు మొత్తం కూడా వివరించి వీడియోస్ అనేవి పెడతాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks friends. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు నోటిఫికేషన్ సింబల్ ఆన్లో ఉందో లేదో చూసుకోండి, ఎందుకంటే ఇప్పుడు నుంచి వచ్చే వీడియో ప్రతి ఒక్కరు కూడా బాగుంటుంది కాబట్టి మీరు ఎంజాయ్ చేస్తారు, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. So thank you friends. Video చూసిన ప్రతి ఒక్కరికి, ఛానల్ మన సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి thanks. ఇలాగే సపోర్ట్ చేయండి. నేను మరొక వీడియోతో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్, జై హింద్.